Praise lord. దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ వందనములు. ఈ సమయంలో ఒక వచనాన్ని మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చదువుకుందాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమెన్. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనలో కార్యములు జరిగించేవాడు. మనం ఊహించిన దానికంటే, మన శక్తికి మించి కంటే కూడా దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించగలిగిన దేవుడు. మనం ఆయన్ని విశ్వసించినప్పుడు, ఆయన మీద మనం ఆధారపడినప్పుడు, ఆయనకు విధేయులుగా ఇష్టలుగా జీవించినప్పుడు దేవుడు తప్పనిసరిగా మనలో గొప్ప కార్యములు చేయగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు మీకు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమెన్. అందరికీ వందనాలు.